ఈ రెండు కమిటీ ఆధ్వర్యంలో మనం ప్రతి నెల మొదటి శనివారం నాడు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాం. మీ అందరూ తెలిసిన విషయమే. దాదాపుగా ఎనిమిది సంవత్సరాలుగా ఈ మెడికల్ క్యాంపు నడుస్తుంది. కొన్ని వేల మందికి ఇక్కడ బీపీ అట్లనే షుగర్ సంబంధించి చాలా తక్కువ ధరకి నెల నెల మందులు అందజేయడం జరుగుతుంది. కొద్దిగా నిశ్శబ్దంగా ఉండాలి బీవీకే సంబంధించిన బాధ్యులు. అయితే ప్రతి నెల కూడా ఈ బీపీ షుగర్తో పాటు ఇతర వైద్యం సంబంధించి కూడా మనం డాక్టర్ని పిలిచి వాళ్ళ సేవలను కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. గతంలో క్యాన్సర్ సంబంధించి కూడా ఇక్కడ టెస్టులు ఉచితంగా చేయించాం. అలాగే ప్రతి నెల కూడా ఒక్కొక్క హాస్పిటల్ నుంచి సౌజన్యంతో మనం ఇక్కడ సాధ్యం మేరకు ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటు మెడికల్ టెస్టులు కూడా అవకాశం మేరకు రాయితీగా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ నెల మెడికల్ క్యాంపులో మన ప్రముఖ హాస్పిటల్ ఇండస్ హాస్పిటల్ నుంచి మనకి డాక్టర్స్ రావడం జరిగింది. వారి సహకారం ఈరోజు ఇక్కడ ఈ మెడికల్ క్యాంపుకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఏదైనా మీకు అవకాశం మేరకు వైద్యం సంబంధించి మందులు ఫ్రీగా ఇవ్వడంతో పాటు ఏదైనా టెస్టులు ఉంటే వాళ్ళు రాసిస్తారు. అక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీగా అక్కడ హాస్పిటల్ కూడా మనకు టెస్టు చేస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇండస్ హాస్పిటల్ రమేష్ రెడ్డి గారు వచ్చారు, జనరల్ ఎండి. వారిని పరిచయం కావాలని కోరుతున్నాం, నిలబడి పరిచయం కావాలని కోరుతున్నాం. అలాగే డాక్టర్ దినేష్ రెడ్డి గారు, దినేష్ కుమార్ రెడ్డి గారు కూడా వచ్చారు, వారిని కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. కిమ్స్ హాస్పిటల్ నుంచి మనం రెగ్యులర్గా రావెళ్ళ రంజిత్ గారు వచ్చారు, వారిని పరిచయం కావాలని కోరుతున్నాం. గత ఎనిమిది సంవత్సరాల నుంచి సీనియర్గా ఉన్న మన హాస్పిటల్ రెగ్యులర్గా వస్తున్న జట్ల రంగారావు గారు, అట్లనే పిల్లల మరి సుబ్బారావు గారిని కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. కార్యక్రమాన్ని అధ్యక్షుల వారు మన బీవీకే శ్రీనివాస గారు కొనసాగిస్తారు. అలాగే పార్టీ ఖమ్మం జిల్లా కార్యదర్శి మన రెగ్యులర్గా మన మెడికల్ క్యాంపుకి ప్రతి నెల సమీక్ష చేస్తూ ఏ నెల ఏ డాక్టర్ని తీసుకొస్తే మంచిదని చెప్పేసి సూచన సలహాలు ఇస్తున్న ఖమ్మం జిల్లా సిపిఎం పార్టీ కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు కూడా విచ్చేశారు. వారిని కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. అలాగే పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఝాన్సీ గారు, ఇక్కడ టీచర్లు అంతా ఉన్నారు. పార్టీ టూ టౌన్ కార్యదర్శి బోడపట్ల సురసన గారు, టూ టౌన్ నాయకత్వం, ఇతర రిటైర్డ్ టీచర్లు అందరూ ఉన్నారు. పేరు పేరున అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఐదు నిమిషాలు ఈ కార్యక్రమం కొనసాగిద్ది. కొంత వెనక వైపు డిస్టర్బెన్స్ వస్తుంది, ఆగాలి. ఐదు పది నిమిషాల్లో మన సభా కార్యక్రమం పూర్తి చేసుకుంటారు. కార్యక్రమాన్ని బీవీకే ట్రస్ట్ చైర్మన్ శ్రీనివాసరావు గారు.
వేదికపై ఉన్నటువంటి పెద్దలు, సిపిఎం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇండస్ హాస్పిటల్ నుంచి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రమేష్ రెడ్డి గారు, దినేష్ కుమార్ రెడ్డి గారు, నిత్యం మనకి ఏడు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నటువంటి మన డాక్టర్స్ బృందం రంజిత్ గారు, రంగారావు గారు, సుబ్బారావు గారు, మిత్రులారా, మరి ఈ నిమిషాల్లోనే సమావేశం ముగుస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకునే దానికోసం ఇండస్ హాస్పిటల్ నుంచి రమేష్ రెడ్డి గారు వచ్చారు. వారు గతంలో కూడా ఈ సమావేశానికి హాజరై వారు ఆ రోజు ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఎవరు మాట్లాడ ఆ రోజు రమేష్ రెడ్డి గారు వచ్చారు. వారు ఆ రోజు ఒక మాట చెప్పారు మనకి, బోడేపూడి విజ్ఞాన కేంద్రం నుంచి ఎవరైనా ఒక పేషెంట్ మా హాస్పిటల్కి వచ్చినట్లయితే వాళ్ళకి ఓపీలు డబ్బులు లేకుండా ఫ్రీగా ఓపీని మేము చూస్తామండి, తప్పనిసరిగా వాళ్ళు ఎవరన్నా ఉంటే పంపండి అని ఆ రోజే మనకి హామీ ఇచ్చున్నారు. అదే రకంగా వారు ఎవరైనా వెళ్ళినట్లయితే అట్లే చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ఈరోజు మన మళ్ళీ ఈ క్యాంపుకు రావటం అనేటటువంటిది జరిగింది. తర్వాత ఈరోజు ఒక ఇంకొక విషయం ఏంటంటే, మన్నేపల్లి శ్రీహరిరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అజయ్ చౌదరి, విజయ్ చౌదరి, సంజయ్ చౌదరి గారు ముగ్గురు కూడా మన యొక్క ఈ బోడేపూడి విజ్ఞాన కేంద్రంలో జరిగేటటువంటి మెడికల్ క్యాంప్ యొక్క విధానాన్ని చూసి వారు ఒక గత మూడు నెలల క్రితం ఒకసారి దీన్ని విజిట్ చేసి వారు వాగ్దానం చేశారు. ఏమిటంటే ప్రతి అక్టోబర్లో వాళ్ళ నాన్నగారి యొక్క వర్ధంతి ఉంటుంది కాబట్టి ప్రతి అక్టోబర్ నెలలో ప్రతి సంవత్సరం కూడా ఇరవై ఐదు వేల రూపాయలు మేము దీనికి అందిస్తాము అనేటటువంటిది వారు అనౌన్స్ చేయడం జరిగింది. అదే రకంగా ఈ రోజు వారు ఇరవై ఐదు వేల రూపాయలు మనకు పంపించడం జరిగింది. వారు వచ్చి ఇప్పుడు ఇస్తారు. అది మిత్రులారా, మరి ఇప్పుడు మనకి టైం చాలా అయింది కాబట్టి ముందు రమేష్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చాలా ఇయర్స్ నుంచి కండక్ట్ చేస్తూ ఉంది. ఆ, ఇలాంటి క్యాంపుల్లో పార్టిసిపేట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంటుంది. చాలా జెన్యున్గా రన్ చేస్తున్నారు చాలా ఇయర్స్ నుంచి. ఆ, నున్నా నాగేశ్వరరావు గారికి, ఆ, విక్రమ్ గారికి అందరికీ కూడా చాలా ధన్యవాదాలండి ఇలాంటి క్యాంపులు రన్ చేస్తున్నందుకు. ఆ, ఇంకొకటి, మా హాస్పిటల్ నుంచి ఆ, ఈ క్యాంపు ద్వారా ఎవరైనా పేషెంట్ వచ్చినా కానీ, ఏ కన్సల్టేషన్ అయినా కానీ, ఉన్న సిక్స్ సెవెన్ కన్సల్టేషన్స్ అన్ని కన్సల్టేషన్ ఫ్రీ ఫ్రీగా ఇస్తామని కన్ ఆ, ఈ ఈ సభలో చెప్తా ఉన్నాను. ఇంకా ప్రతి టెస్ట్ ఏదైనా కానీ, సిటీ కానీ, అల్ట్రాసౌండ్ కానీ, టూ డీ కానీ ఏదైనా కానీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇలాంటి క్యాంపులు ఇంకా ముందు ముందు పెట్టాలని.
ఈ క్యాంపును ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి నాగేశ్వరరావు మాట్లాడవలసింది.
అధ్యక్షులు, బోడేపూడి విజ్ఞాన కేంద్రం జనరల్ మేనేజర్ why Srinivasarao గారు. రెగ్యులర్గా మన క్యాంపుకు వస్తున్నటువంటి ప్రముఖ డాక్టర్ అందరూ మీకు పరిచయమే. ఈరోజు ఆ, ఖమ్మం నగరంలో ఉన్నటువంటి ఇండస్ హాస్పిటల్ డాక్టర్ గారు ఇప్పుడే మాట్లాడు రమేష్ డాక్టర్ రమేష్ రెడ్డి గారు అల్లంపాటి, మరొక డాక్టరు డాక్టర్ దినేష్ కుమార్ రెడ్డి గారు. వీరిద్దరూ మన ఈ క్యాంపుకు రావటాన్ని వచ్చి ఇప్పుడే ముందు ఒక ప్రకటన చేశారు. ఈ క్యాంపు చాలా సంవత్సరాలుగా నడుస్తూ ఉంది, చాలా పట్టుదలతో నడుపుతూ ఉన్నారు. దీంట్లో మేము కూడా మా వంతు సహకారం అందిస్తామని చెప్పి వారు చెప్పారు. ప్రత్యేకించి ఇక్కడ నుంచి వచ్చిన పేషెంట్లకి కన్సల్టేషన్ ఫీజు మేము ఫ్రీగానే చేస్తాము అని చెప్పారు. అట్లాగే టెస్టుల్లో కూడా వివిధ రకాల పరీక్షలు కూడా యాభై శాతం మేము తగ్గించి రాయితీ చేస్తామని చెప్పన్నారు. వారికి మనందరి తరపున, క్యాంపు తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు చెప్పిన డాక్టర్ గారు ఇద్దరు కూడా వీరితో పాటు వెనకాల మనందరూ చాలా గతంలో మన క్యాంపు కూడా వచ్చారు పెద్దలు, ప్రముఖ విద్యావేత్త సాంబశివరెడ్డి గారు, జ్ఞానోదయ స్కూలు యాజమాన్యం ఆయన ఆయన సారథ్యం నడుస్తూ ఉంది. సాంబశివరెడ్డి గారు, వారి అబ్బాయి సుధాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా మనకు చాలా సంవత్సరాలుగా అనుబంధం ఉంది. బోడేపూడి విజ్ఞాన కేంద్రంతో కానీ సిపిఎం పార్టీతో కానీ వారు అనేక సందర్భాల్లో ఎప్పుడు కూడా వారి సహాయాన్ని ఇలాంటి కార్యక్రమాలకు ఎప్పుడు సహకరిస్తూ ఉన్నారు, వారు మద్దతుగా ఉన్నారు. అదొకటే కాదు, ఇంకా అనేక చాలా ఇతర సామాజిక సేవా కార్యక్రమాలు కూడా వారు ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తున్నటువంటి సాంబశివరెడ్డి గారు వారి స్ఫూర్తితోనే ఇండస్ హాస్పిటల్ పెట్టి ఇప్పుడు జి రమేష్ రెడ్డి గారు కానీ మన దినేష్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ వైద్య రంగంలో ఈ సర్వీసులో ఖమ్మం వచ్చారు. వారిని మనం స్వాగతిస్తూ ఉన్నాం. వారికి కూడా మన మద్దతు ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. వారు హామీ ఇచ్చినట్టుగా మీరంతా కూడా ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీరు అక్కడ చూసుకొని వారు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. మన క్యాంపు రెగ్యులర్గా నడుస్తూ ఉంది. ఇప్పుడు ఈ మధ్య సీజనల్ జ్వరాలు కూడా బాగా పెరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా డెంగ్యూ జ్వరాలు ఎక్కువ వచ్చాయి. బాగా బాడీ పెయిన్స్, ఒంటి నొప్పులు కూడా బాగా ఉండి చాలామంది బాధపడ్డారు. దాదాపు ఈ మధ్యకాలంలో హాస్పిటల్ అన్నీ కూడా బాగా నిండిపోయిన పరిస్థితి కూడా ఉంది. ప్రభుత్వ ఆసుపత్రులు అయితే అసలు ఏమీ బెడ్స్ కూడా లేని పరిస్థితి ఉంది. దీనికి తగినట్టుగా ఇంకా ప్రభుత్వం సౌకర్యాలు పెంచాల్సిన అవసరం ఉంది. మన ఖమ్మానికి మెడికల్ కాలేజ్ వచ్చింది. గత ముఖ్యమంత్రి గారు ఒక హామీ ఇచ్చారు, ఖమ్మంలో నిమ్స్ తరహాలో పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తామని చెప్పన్నారు. ఆయన పదేళ్ళు ఉన్నా అది అమలు చేయలేకపోయారు. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మనం కోరుతా ఉన్నాం, ఖమ్మం ఎటో మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి ఖమ్మం ఒకటే కాదు, ఖమ్మం ఒక విద్యా కేంద్రంగా, ఆరోగ్య కేంద్రంగా ఇది మారుతూ ఉంది. చుట్టూ అటు ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ, మన కొత్తగూడెం జిల్లా కానీ, మహబూబాబాద్ జిల్లా కానీ, నల్గొండ, సూర్యాపేట జిల్లా నుంచి కూడా మన ఖమ్మం కేంద్రంగా మారుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఒక ఇప్పుడు వరంగల్లో పెద్ద హాస్పిటల్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. అలాంటి తర ఆసుపత్రి ఖమ్మంలో ఉంటే ఇంకెక్కువ మందికి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి, ముఖ్యంగా పేదలకి ఉచితంగా వైద్యం అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అటువంటి చర్య తీసుకోవాలని చెప్పేసి దానికోసం కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. డాక్టర్లందరికీ ఈ క్యాంపుని నడుపుతా ఉన్నామంటే ఇన్ని దాదాపు ఏడు సంవత్సరాలు పూర్తయింది. ఏడు సంవత్సరాలుగా ఇది నడుపు వాయిదా పడకుండా, మీ అందరికీ తెలుసు, కరోనా సమయంలో కూడా మీరు ఇక్కడ రాలేకపోతే, లాక్డౌన్ ఉంటే కూడా మీరు ఇబ్బందులు పడతారని చెప్పి, ఆందోళన పడతారని చెప్పి కూడా మన నిర్వాహకులంతా కూడా వాలంటీర్లు మీ గ్రామంలో కూడా వచ్చి మందులు ఇచ్చి అందించిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. ఇంకా అనేక సందర్భాల్లో దీన్ని ఏమాత్రం ఎన్ని ఇబ్బందులున్నా వాయిదా వేయకుండా నడుపుతా ఉన్నాం. దీన్ని అందరూ మీరు ఉపయోగించుకోవాలని, అట్లాగే డాక్టర్లు చెప్పినటువంటి పద్ధతుల్లో మేము నిర్వహించడం వల్ల మీ జబ్బులు తగ్గిపోవు. డాక్టర్లు చెప్పినటువంటి ఆ మందులు సమయానికి వాడుకుంటూ వారు చెప్పినటువంటి ఆహార జాగ్రత్తలు కానీ, ఇతర ఇతర మనం నడక కానీ, ఇతర ఎక్సర్సైజ్లు కానీ చేయడం ద్వారా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మీ క్యాంపుకు సహకరిస్తున్న డాక్టర్లందరూ, అట్లాగే చాలామంది వాలంటీర్లు, చాలా పెద్దలు, మా అందరికంటే పెద్దవాళ్ళంతా కూడా అంత టీచర్లుగా, లెక్చరర్స్గా, వివిధ ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళు సర్వీస్ చేసి ఇప్పుడు మనం ఈ వయసులో కూడా మనం కూడా సర్వీస్ చేయాలి, ప్రజలకి సమాజ సేవలు ఉండాలని చెప్పేసి వారంతా పట్టుదలతో పనిచేస్తున్నారు. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.